హాయ్ ఫ్రెండ్స్, ఇది Tamilnadu trip part nine video. తమిళనాడులో మా ప్రయాణం గోల్డెన్ టెంపుల్ నుండి స్టార్ట్ అయ్యి అక్కడ నుండి అరుణాచలం, తర్వాత మధురై మీనాక్షి, ఆ తర్వాత కోయంబత్తూర్ నుండి ఊటీ వచ్చినాం. మధురై నుండి కోయంబత్తూర్ సింగనూరు బస్ స్టాండ్ కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్. మా ఇద్దరికి bus charge three sixty rupees అయింది. కోయంబత్తూర్ సింగనూరు బస్ స్టాండ్ నుండి గాంధీపురం బస్ స్టాండ్ కి నైన్ కిలోమీటర్స్. మా ఇద్దరికి bus charge thirty eight rupees అయింది. ఈ గాంధీపురం బస్ స్టాండ్ నుండి ఈషా ఫౌండేషన్ కి వెళ్ళొచ్చు, ఊటీకి వెళ్ళొచ్చు. మేమైతే ఈ గాంధీపురం బస్ స్టాండ్ దగ్గర రూమ్ తీసుకున్నాం. ఇక్కడ రూమ్ ప్రైజెస్ సెవెన్ హండ్రెడ్ నుండి టూ థౌజండ్ వరకు చార్జ్ చేస్తారు. మేము తీసుకున్న room price twelve fifty per day. Bike rentals అయితే ఊటీలో ఉండవు. మేమైతే ఇక్కడే స్కూటీ రెంట్ తీసుకొని ఊటీకి బయలుదేరాం. మేము తీసుకున్న స్కూటీ ట్వంటీ ఫోర్ అవర్స్ కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేశారు. ఈ గాంధీపురం నుండి ఊటీకి eighty seven kilometer, six hundred petrol అయితే కొట్టించినాం. ఊటీ చేరుకోవడానికి మాకు త్రీ అవర్స్ పట్టింది. మేము ఫస్ట్ వెళ్ళింది దొడబెట్ట. ఇది ఊటీలోనే ఎత్తైన పర్వతం. దీని ఎంట్రీ టికెట్ పర్సన్ కి టెన్ రూపీస్. ఇక్కడ వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఇప్పటి వరకు నా లైఫ్ లో బెస్ట్ ప్లేస్ చూసింది ఇదే. నెక్స్ట్ మేము టీ ఫ్యాక్టరీ, రోజ్ గార్డెన్ వెళ్ళాం. దొడబెట్ట నుంచి టీ ఫ్యాక్టరీ వెళ్లే మధ్యలో టేక్ ఏ ఫోటో ఉంటుంది. ఇక్కడ ఈ డ్రెస్ వేసుకొని ఫోటో దిగొచ్చు. ఈ ఫోటోకి టూ హండ్రెడ్ చార్జ్ చేశారు. నెక్స్ట్ మేము టీ ఫ్యాక్టరీ, రోజ్ గార్డెన్ వెళ్ళాం. మాకు ఊటీ మొత్తం ఎంత ఖర్చు అయిందో నెక్స్ట్ వీడియోలో చెప్తా. Please subscribe.